నేను మా ఇంటి పేరు కులం పేరు ఏమి ఉండవు నాకు.
ఓకే.
నేనే కాదు, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు వీళ్ళందరూ కూడా రావులు, రెడ్లు, నాయుళ్ళు ఇవి తీసేయాలి.
హ్మ్.
గవర్నమెంట్ ఉండేలో ఉండేవాడు ఎవడో పెట్టుకోకూడదు. ఎందుకు అని ఎందుకండి అసలు ఇండియాని ఇంకా వెనక్కి లాగటానికి?
అవును.
అసలు వరల్డ్లో ఎప్పుడైనా బిల్ గేట్స్ ఏ కష్టం చూసారా? ఆడి మైక్రోసాఫ్ట్ వాడేస్తున్నాం మనం, యాపిల్ ఫోన్స్ వాడేస్తాం, శాంసంగ్ కూడా మన హిందూ కాదు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు వాడుతున్నారు? అంత ఫీలింగ్ ఉంటే అన్నీ కావాలి మనం.
హ్మ్. హ్మ్.
నేను ఇవాళ పొద్దున్నే నేను అన్నం తిన్నా, అన్నం నా చేతికి రావాలంటే అన్ని కులాల వాళ్ళు అన్ని మతాలు పనిచేస్తాను, నాకు వస్తుంది ఆ ముద్ద.
హ్మ్. కలిసి.
అంత కాస్ట్ ఫీలింగ్ ఉంటే మెయింటైన్ చేయాలి. నీ కాస్ట్ పండించిన పంటే తిను, నీ కాస్ట్ వాడి దగ్గరే పని చేయి, అట్టా ఉండాలి.
యెస్. హ్మ్.
నీ వల్ల కాదు అది.
కాదు.
కానప్పుడు ఇంకెందుకు? ఓన్లీ పెళ్ళిళ్ళ దగ్గర మాత్రం చూపించుకోగలనుకుంటే మరీ ఫీల్ అయితే, ఉద్యోగాల్లో అన్నిట్లో చూపించుకుంటుంటే ఎట్టా?
హ్మ్. హ్మ్. హ్మ్.